ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజలు తమ తలరాతను తామే రాసుకునేందుకు అందుబాటులో ఉన్న బ్రహ్మాస్త్రం ఓటు. సమర్థ నాయకుణ్ణి ఎన్నుకోవడానికి, తద్వారా మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకునేందుకు కావలసినవి రాబట్టుకోవడానికి ప్రజలకు రాజ్యాంగం అందుబాటులో ఉంచిన గొప్ప ఆయుధం ఇది. ఈ ఆయుధాన్ని మరోసారి ప్రయోగించే సమయం ఆసన్నమైంది. లోక్సభ ఎన్నికలకు సర్వం సిద్ధమైంది. ఇందుకు ఎన్నికల సంఘం అన్ని ఏర్పాట్లు చేసింది. కదలాల్సింది ఓటర్లే ఇక. ప్రతి ఎన్నికల్లోనూ ఓటింగ్ శాతం తగ్గుతున్న నేపథ్యంలో ఒక్కో ఓటరు ఒక్కో సైనికుడై ఓటు ద్వారా ప్రజాస్వామ్య స్ఫూర్తిని చాటడమే ఇక తరువాయి. పోలింగ్ రోజు అంటే సెలవు రోజు అని అనుకోకుండా, తాను ఒక్కరిని ఓటు వేయకుంటే ఏం జరుగుతుందిలే అని భావించకుండా ఓటు వేయడాన్ని గురుతర బాధ్యత అని గుర్తించాల్సిన తరుణం ఇది.
వేల కోట్ల రూపాయల ఖర్చు, లక్షలాది మంది సిబ్బంది శ్రమ, ఏడు దశలు, రెండున్నర నెలల సమయం. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల కోసం జరుగుతున్న తంతు ఇది. ప్రజాస్వామ్య పండుగ అయిన ఎన్నికలను పూర్తిస్థాయిలో విజయవంతం చేసేందుకు కేంద్ర ఎన్నికల సంఘం చేయని ప్రయత్నం లేదు. ఎక్కడా ఏ లోపమూ తలెత్తకుండా అన్ని ఏర్పాట్లు చేసింది ఈసీ. ఎన్నికలంటే రాజ్యాంగ, ప్రజాస్వామ్య స్ఫూర్తిని చాటేవి కాబట్టే ఈ కష్టమంతా. అయితే ఈసీ ఇంతగా కష్టపడుతూ ఉంటే ప్రతి ఎన్నికల్లోనూ దానికి తగ్గ ఫలితం మాత్రం పూర్తిస్థాయిలో రావడం లేదు. ఓటు వేసేందుకు ఓటర్లు అంతగా ఆసక్తి చూపడం లేదు. రాష్ట్రంలో సోమవారం లోక్సభ ఎన్నికలు జరగనుండగా గత అనుభవాల నేపథ్యంలో ఓటింగ్ శాతం ఎంత నమోదు కానుందో అనే ఆందోళన నెలకొంది. గత పదేళ్లలో అరవై నుంచి డెబ్బై శాతం వరకే నమోదవుతున్న దృష్ట్యా పోలింగ్ను పూర్తిస్థాయిలో విజయవంతం చేసే బాధ్యత ఇక ఓటరుదే. రాబోయే ఐదేళ్లు తమను పాలించే మంచి నాయకుడు, మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకునేందుకు అందుబాటులో ఉన్న అత్యంత విలువైన ఓటు హక్కును తప్పక వినియోగించుకోవాలనే విషయాన్ని ఓటరు గుర్తించాల్సిన సమయం ఆసన్నమైంది.
నాయకుడితో పాటు దేశం తలరాతను సైతం మార్చే సత్తా ఓటుకు ఉంది. రాజకీయ అధికారంలో ప్రజలను భాగస్వాములను చేయడం ద్వారా తమను తాము పాలించుకోవడానికి ఉద్దేశించిన ప్రభుత్వ విధానమే ప్రజాస్వామ్యం. ఈ ప్రజాస్వామ్యానికి ప్రాతిపదిక ఎన్నికల్లో ప్రజలు వేసే ఓటు. తాము ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గం బరిలో నిలిచిన అభ్యర్థుల్లో సమర్థుడు, నచ్చిన వారిని గుర్తించి గెలిపించుకునే అవకాశం పౌరులకు కల్పిస్తోంది ఓటు. ప్రజలు అంతిమంగా విచక్షణతో వినియోగించుకునే ఓటు ద్వారానే ప్రభుత్వ స్వరూపం, స్వభావం ఆధారపడి ఉంటాయి. ప్రభుత్వం మంచిదైనా చెడ్డదైనా దాన్ని ఏర్పాటు చేసుకున్న ప్రజలే బాధ్యత వహించాలి. మంచి నాయకత్వం లేకుండా మంచి ప్రభుత్వం, సమాజం సాకారం కావు. మంచి నాయకులు సమాజానికి సేవ చేస్తే దుష్ట నాయకులు దోచుకుంటారు. సమాజమే తమకు సేవ చేసే విధంగా మలుచుకుంటారు. మంచి నాయకులను ఎన్నుకోవడానికి, తద్వారా మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడానికి ప్రజలకు దక్కిన వెలకట్టలేని ఆయుధం ఓటు. నేతలతో పాటు తమ చుట్టూ ఉన్న సమాజం, తద్వారా దేశం తలరాతను మార్చే సత్తా ఓటుకు ఉంది. అందుకే ప్రజాస్వామ్య వ్యవస్థ పటిష్టంగా ఉండాలంటే ప్రతి పౌరుడు ఓటు హక్కును తప్పకుండా వినియోగించుకోవాలి.
వెనకటి కాలంలో అలా కాదు. ఓటు చేయటం అనేటువంటిది నా విధి, ఫండమెంటల్ డ్యూటీస్లో ప్రాథమిక విధుల్లో ఒకటి ఓటింగ్ చేయటం అనేటువంటిది. ఇప్పుడు సగటు పౌరుడు తన విధిగా పరిగణించడం లేదు, ఒక రకమైనటువంటి లంచంగా పరిగణిస్తూ ఉన్నాడు. నేను ఓటేస్తానయ్యా, తిరిగి నాకేమిస్తావు? కనుక పోటీ చేసేటువంటి వ్యక్తులు కనుక డబ్బులు ఉన్నటువంటి వాళ్ళు కాకపోయినట్లయితే, డబ్బులు పంచడానికి ఇష్టపడకపోయినట్లయితే, ఏ వీళ్ళకు ఓటు చేసిన ఉపయోగం లేదు, మనకు పెద్ద ఫలితం వచ్చేటువంటి లేదని చెప్పేసి నిరాసక్తి అనేటువంటి చూపిస్తూ ఉన్నారు. అంటే సగటు పౌరునిలో దురదృష్టవశాత్తు స్వలాభాపేక్ష అనేటువంటిది పెరిగిపోయింది. అది ప్రజాస్వామ్య మనుగడకి మంచి సూచన కాదు.
ప్రజాస్వామ్యంలో ప్రతి ఓటు అత్యంత విలువైనదే. ప్రతి పౌరుడు తన ఓటును తప్పకుండా వినియోగించుకుంటేనే ప్రజాస్వామ్య పునాదులు పటిష్టంగా ఉంటాయి. పౌరులు వేసే ఓటు కేవలం నాయకులు, ప్రజాస్వామ్యాన్నే కాదు, దేశ భవిష్యత్తును కూడా నిర్ణయిస్తుంది. ఓటు ద్వారా తాము గెలిపించిన నాయకుడు బాధ్యత గుర్తెరిగి పనిచేస్తే రోడ్లు, మంచినీరు, పారిశుద్ధ్యం, రవాణా వంటి కనీస సౌకర్యాలతో పాటు పౌరులుగా రావాల్సిన వాటినన్నింటినీ దక్కించుకోవచ్చు. ప్రభుత్వాలు పాలన సమర్థంగా సాగిస్తే దేశం ఆర్థికంగా పటిష్టమవుతుంది. ఉద్యోగాల కల్పనకు ఆస్కారం ఏర్పడుతుంది. తద్వారా ప్రస్తుత, భవిష్యత్తు తరాల జీవితం బాగుపడుతుంది. ఓటు వేసి నిజాయితీగల నాయకుణ్ణి ఎన్నుకుంటే అవినీతికి ఆస్కారముండదు. పాలనలో పారదర్శకత కనిపిస్తుంది. ఓటుకు ఇంత బలం ఉంది కనుకే ప్రతి పౌరుడు తప్పకుండా ఓటు హక్కును వినియోగించుకోవాలి అని పదే పదే చెప్పేది.
ఓటు ఎందుకు వేయాలి అనేటువంటిది అంటే, ఇప్పుడు ప్రజాస్వామ్యానికి ప్రజాస్వామ్యానికి ఆయువు పట్టు, ఇది మూలం. ఓటు అనేటువంటిది ప్రజాస్వామ్యం నుంచి వచ్చినటువంటిది. ప్రజల చేత, ప్రజల కోసం, ప్రజల వలన రాజ్యం ఏర్పడుతుంది. మనకి ఇటు పార్లమెంటరీ వ్యవస్థ, లెజిస్లేచర్, జ్యుడిషియరీ, ఎగ్జిక్యూటివ్, ఈ మూడు కూడా ఓటు హక్కు మీద ఆధారపడి ఉంటాయి. ఓటు సద్వినియోగపరిస్తే ఒక మంచి ప్రభుత్వం వస్తుంది, న్యాయం బాగా జరుగుతుంది, మంచి జ్యుడిషియరీ వస్తుంది, మంచి ఎగ్జిక్యూటివ్ వస్తుంది, మంచి ప్రజాప్రతినిధులు వస్తారు.
రాష్ట్రంలో సోమవారం లోక్సభ ఎన్నికలు జరగనున్న రోజును ప్రతి పౌరుడు ఓ పండుగ అని గుర్తించాలి. సెలవు రోజు అని భావించకుండా ఇంట్లో విశ్రాంతి తీసుకోవడమో లేక ఇతర పనుల కోసం కేటాయించడమో చేయరాదు. ఓటు హక్కును వినియోగించుకున్న తర్వాతే వాటిపై దృష్టి సారించాలి. ఎండలు కాస్త ఎక్కువగా ఉన్నా ఐదేళ్ల భవిష్యత్తును నిర్ణయించేవి కాబట్టి కాస్త ఎన్నికల ఒక్కరోజు దాన్ని భరించి పోలింగ్ కేంద్రానికి కదలాలి. ఎవరు ఎన్నికైతే మాకేంటి అనే ధోరణి విడనాడాలి. తప్పకుండా ఓటు వెయ్యాలి. డబ్బు, బహుమతుల ప్రలోభాలకు లొంగడం లేదా కుల, మత, ప్రాంతీయ అభిమానంతో ఓటు వేయరాదు. ఓటరులో ఇలాంటి చైతన్యం వస్తే ప్రజాస్వామ్యం విజయవంతమవుతుంది. దేశ భవిష్యత్తు బాగుంటుంది.